హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుకన్య, మీ దర్శి అమ్మాయిని. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. యూట్యూబ్ నుంచి Google PIN వచ్చింది. నా ఛానల్ మానిటైజేషన్ పూర్తి చేసుకుంది. నేను ఇంత హ్యాపీగా ఉండడానికి కారణం మీరు, నా యూట్యూబ్ ఫ్యామిలీ, నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్ అందరు. మీ సపోర్టింగ్ లేదే నేను ఇంత దూరం రాలేను. మీరు ఇంతలా నన్ను సపోర్ట్ చేశారు కాబట్టి నేను ఇంత దూరం రాగలిగాను. యూట్యూబ్ గురించి అసలు జీరో నాలెడ్జీతో నేను యూట్యూబ్లోకి దిగాను. అసలు ఏమీ తెలియదు యూట్యూబ్ గురించి. ఏదో వీడియో తీశాను, అప్లోడ్ చేశాను, అంతవరకే తెలుసు. అసలు ఏమీ తెలియదు. అసలు నా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అసలు యూట్యూబ్లో four thousand watch hours complete చేస్తేనే మనం యూట్యూబ్లో సక్సెస్ అవ్వగలమని అసలు నాకు తెలియదు. ఏదో వీడియోస్ పెట్టాము, వ్యూస్ పోతున్నాయా లేదా, వెయ్యి వ్యూస్ పోయినాయి, వన్ కే పోయినాయా, టూ కే పోయినాయా, ఇదే చూసుకుంటున్నాను నేను. అసలు ఎన్నో తెలియని విషయాలు నాకు చెప్పింది నా ఫ్రెండ్ రజిత. రజితారెడ్డి అక్షయ్ అని ఉంటుంది, తనకి యూట్యూబ్ ఛానల్ ఉంది. నాకు తెలియని విషయాలు ఎన్నో తను నాకు నేర్పించింది. నాకు నిజంగా తెలియదు ఇలాంటివన్నీ. రజితారెడ్డి నాకు చాలా బాగా అర్థమయ్యేటట్టు చెప్పింది, యూట్యూబ్లో ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా చేయాలి, అలా చేయాలి అని. లైవ్ చేస్తేనే వాచ్ అవర్ వస్తుంది, ఫుల్ వీడియో చేస్తేనే వాచ్ అవర్ వస్తుంది అని అస్సలు తెలియదు నాకు. లైవ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే నాకు ధైర్యం అస్సలు సరిపోలేదు. చాలా భయం వేసింది. ఎక్కడ బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, ఎక్కడ ఫ్యామిలీ సఫర్ అవుతుంది అని చాలా భయపడ్డాను. కానీ రజిత నాకు చాలా బాగా సపోర్ట్ చేసింది. నేనున్నాను పెట్టు లైవ్, ఏం కాదు అని చెప్పింది. నేను లైవ్ స్టార్ట్ చేశాను. లైవ్ స్టార్ట్ చేసిన తర్వాత బ్యాడ్ కామెంట్స్కి చాలా భయం వేసింది. నిజంగానే అంతలా బ్యాడ్ కామెంట్స్ వచ్చేవి. కానీ రామ్ నా లైవ్ స్టార్ట్ చేసిన ఫస్ట్ రోజు నుంచి రామ్ నాతో ఉండి లైవ్లో సపోర్ట్ చేస్తూ, ఎక్కడ బ్యాడ్ కామెంట్స్ వస్తే నేను బాధపడతాను అని డెలీట్ చేస్తూ అంతలా సపోర్ట్ చేశాడు రామ్. రామ్, దొరబాబు గారు, రజిత, ముగ్గురు చాలా బాగా సపోర్ట్ చేశారు నా ఛానల్ స్టార్టింగ్ నుంచి, నా లైవ్ స్టార్టింగ్ నుంచి. అలాగే ఇప్పుడు కుమార్, స్మైలీ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు అంతే, నేను ఎక్కడ బ్యాడ్ కామెంట్స్ వస్తే బాధపడతాను అని బ్యాడ్ కామెంట్స్ నా దగ్గరికి రాకముందే డెలీట్ చేసి నాతోనే ఉంటూ వీళ్ళ ఐదు మంది నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారు. నా ఫ్యామిలీ నా ఫ్యామిలీ నన్ను ఒక్క మాట అనలేదు, ఎందుకు యూట్యూబ్ అని ఒక్క మాట అనలేదు. మా అమ్మ కానీ, మా నాన్న కానీ, మా హస్బెండ్ కానీ, ఎవరు మా హస్బెండ్ కానీ ఎవరు ఒక్క మాట చెప్పలేదు, వద్దు ఇది అవసరమా నీకు అని. నువ్వు వెళ్తున్నావు, స్టార్ట్ చేసినావు, స్టార్ట్ చేయని. మా అమ్మ నాకు ఎంత బాగా సపోర్ట్ చేసిందో, నువ్వు అనుకున్నది నువ్వు ఖచ్చితంగా సాధిస్తావని అని మా అమ్మకున్న నమ్మకం ఎవరికీ లేదు. మా అమ్మ అంత బాగా నమ్మింది నన్ను. ఎంతైనా తల్లికే తెలుస్తుంది కదా ఒక బిడ్డ గురించి. అలా మా అమ్మ నన్ను బాగా నమ్మింది. ఒకసారి అనిపించింది యూట్యూబ్ తీసేద్దామా అని, కానీ ఒక్కసారి దిగిన తర్వాత దాన్ని తాడో పేడో తేల్చుకోవాలని అర్థమైంది, వెనకడుగు వేయకూడదని అర్థమైంది. కానీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి అప్పుడు అనుకోలేదు నేను, వామ్మో ఒక్కొక్కరికి one year two year three years పడుతుంది మానిటైజేషన్, అసలు మన వల్ల అవుతుందా అని అనిపించింది. కానీ ఈ రోజుటికి నేను స్టార్ట్ చేసి YouTube ten months ten months అయింది అంతే, వన్ ఇయర్ కూడా కంప్లీట్ అవ్వలేదు. టెన్ మంత్స్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి, లైవ్ స్టార్ట్ చేసి, ఫుల్ వీడియో స్టార్ట్ చేసి, వాచ్ అవర్ పెరుగుతుంది లైవ్ వల్ల ఫుల్ వీడియో వల్ల అని తెలిసిన రోజు నుంచి నేను లైవ్ స్టార్ట్ చేసి seven months full video live start చేసి సెవెన్ మంత్స్ సెవెన్ మంత్స్లో నేను ఫుల్ మానిటైజేషన్ పూర్తి చేసుకున్నాను. Google pin Google pin తెచ్చుకున్నాను. నాకు నిజంగా అనిపించింది నేను సాధించాను అని. కానీ ఇది కాదు సాధించడం అంటే అని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. యూస్ మిలియన్స్లో పోవాలి మనకి మనీ యాడ్ అవ్వాలి అంటే. ఏమో చూద్దాం, ఇంతవరకు వచ్చినాం కదా, వెళ్ళలేమా ముందుకి అని అనిపించింది. ఖచ్చితంగా మీరందరూ నాకు సపోర్టింగ్గా ఉంటే నేను ఖచ్చితంగా ముందుకు వెళ్ళగలుగుతాను, నేను సక్సెస్ అవ్వగలుగుతానన్న నమ్మకం నాకుంది. నా ఫ్రెండ్స్ నిజంగా నా ఫ్రెండ్స్ ఎంత సపోర్ట్ చేశారో, మేము ఇక్కడ నలుగురు ఫ్రెండ్స్, నలుగురు ఎంత బాగుంటామో, నలుగురు బాగా సపోర్ట్ చేశారు. నా ఫ్రెండ్ రజనీ ఎంత బాగా సపోర్ట్ చేసిందో, తను నాకు ఎక్కడ బ్యాడ్ కామెంట్స్ వస్తాయని తను కూడా అదే పనిలో లైఫ్లో ఉండేది. ఇంతమంది ఇంత బాగా సపోర్ట్ చేశారు నన్ను. నిజంగా thank you so much అబ్బా మీ అందరికీ, నన్ను ఇంత బాగా ఆదరించినందుకు నిజంగా thank you so much. Thanks అన్న మాట చాలా చిన్న మాట, కానీ థ్యాంక్సే చెప్పగలను. అందరూ అనుకోవచ్చు అబ్బా యూట్యూబా కష్టమా అని. కష్టం లేనిది ఏది ఉండదు అనేది యూట్యూబ్లోకి దిగితేనే అర్థమవుతుంది, దిగిన వాళ్ళకే అర్థమవుతుంది. ప్రతి ఒక్క దానిలో కష్టం ఉంటుందండి. కష్టం లేకుండా డబ్బులు ఊరికే రావు, నిజంగా కష్టం లేకుండా డబ్బులు ఊరికే రావు. కొంతమంది అనుకుంటారు ఆ యూట్యూబ్లో ఏం కష్టం ఉంది, వీడియో తీస్తున్నారు పెడుతున్నారు అంతే కదా అనుకుంటారు. వీడియో తీసే వాళ్ళకే అర్థమవుతుంది దాని కష్టం అంటే ఏంటి అనేది, యూట్యూబ్లో చేసే వాళ్ళకే అర్థమవుతుంది ఎంత స్ట్రెస్ ఉంటుంది అనేది. ఊరికే మాట్లాడకూడదు, వీడియో తీస్తుంది పెడుతుంది రెడీ అవుతుంది అని. ఎంత కష్టం ఉంటుంది, ఎంత స్ట్రెస్ ఉంటుంది అనేది యూట్యూబ్లోకి దిగండి అర్థమవుతుంది. యూట్యూబ్లోకి దిగితేనే ఆ కష్టం అనేది అర్థమవుతుంది. కష్టం లేనిది ఎక్కడొస్తాయండి డబ్బులు, ఊరికే రావు కదా డబ్బులు. ప్రతి చోట కష్టం ఉంటుంది. నిజంగా అసలు యూట్యూబ్ గురించి ఏం తెలియకుండా దిగిన నేనే సక్సెస్ అవ్వగలిగాను. Google pin రా Google pin తెచ్చుకున్నాను, మానిటైజేషన్ పూర్తయింది. ఎవరన్నా యూట్యూబ్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మొదలు పెట్టండి, సక్సెస్ అవుతారు. ఏదో దిగంగానే అయిపోదు కదా మొత్తము, నిదానంగా అవుతారు, నిదానంగా సక్సెస్ అవుతారు. Thank you so much అందరికీ. Please like and subscribe. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ దర్శి అమ్మాయి.